కూటమి ప్రభుత్వం ఏర్పడి ఒక సంవత్సర కాలం పాటు పరిపాలన పూర్తి చేసుకున్న సందర్భంగా ప్రజలకు, కూటమి నాయకులకు, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు ధన్యవాదాలు తెలియజేసిన తిరుపతి రూరల్ మండలం ఓటేరు పంచాయతీ గౌరవ అధ్యక్షులు ఎం కిరణ్, గ్రామ కమిటీ అధ్యక్షులు డి మోహన్ కుమార్, పంచాయతీ ప్రధాన కార్యదర్శి చల్లా రంగయ్య. ఓటేరు గ్రామ కమిటీ అధ్యక్షులుగా అవకాశం ఇచ్చినందుకు చంద్రగిరి శాసనసభ్యులు పులివర్తి నానికి కృతజ్ఞతలు డి మోహన్ కుమార్ తెలిపారు. చంద్రగిరి నియోజకవర్గాన్ని అభివృద్ధి దిశగా శాసనసభ్యులు పులివర్తి నాని తీసుకెళ్తున్నారని ఓటేరు పంచాయతీ గౌరవ అధ్యక్షులు ఎం కిరణ్ తెలియజేశారు. ఓటేరు పంచాయతీ నందు సమస్యలను శాసనసభ్యులు పులివర్తి నాని దృష్టికి తీసుకెళ్లి వారి సహాయ సహకారాలతో సమస్యలు పరిష్కరించి పూర్తి చేయడానికి కృషి చేస్తానని డి మోహన్ కుమార్ తెలిపారు. అనంతరం కూటమి పరిపాలన గురించి, పలు అభివృద్ధి కార్యక్రమాల గురించి ఓటేరు పంచాయతీ గ్రామ కమిటీ అధ్యక్షులు డి మోహన్ కుమార్, ఓటేరు పంచాయతీ గౌరవ అధ్యక్షులు ఎం కిరణ్ ప్రసంగించారు. ఈ కార్యక్రమంలో ఓటేరు పంచాయతీ ప్రధాన కార్యదర్శి చల్లా రంగయ్య పాల్గొన్నారు.
నమస్కారం. ఈరోజు మన తెలుగుదేశం ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఏర్పడి ఒక సంవత్సరం కాలం అయినందున మన రాష్ట్రంలో జరిగిన అభివృద్ధి కార్యక్రమాలు ఎన్నింటినో మనము స్మరిస్తూ, ఎమ్మెల్యే గారిని మనం ఇక్కడ అత్యధిక మెజారిటీతో గెలిపించుకున్న పులివర్తి నాని గారి యొక్క ఈ సంవత్సర పాలనలో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేస్తూ, చాలా చోట్ల రోడ్లు వేయిస్తూ, డ్రైనేజీల పనులు ప్రారంభించి, ఎన్నో కల్వర్ట్ల నిర్మాణము అన్నీ చేస్తూ, కొన్ని చోట్ల చంద్రగిరిలో అయితే శ్మశాన వాటిని కూడా ఏర్పాటు చేయడం, గోవిందధామాన్ని ఏర్పాటు చేయడం పనుల్లో ఆయన నిమగ్నమై ఎన్నో సామాజిక కార్యక్రమాల్లో కూడా ఆయన పాల్గొంటూ అభివృద్ధి పదంలో ఆయన పయనిస్తున్నారు. వారికి ఈ సంవత్సర కాలం వారి యొక్క పాలనలో, తెలుగుదేశం కూటమి ప్రభుత్వం పాలనలో వారికి అడుగడుగున చేదోడు బాదోడుగా నిలబడి అధికారులందరూ కూడా ఆయనకి సహకరిస్తూ అభివృద్ధి పదంలో నడుస్తున్నారు. కాబట్టి మన ఎమ్మెల్యే గారికి ఈ యొక్క సంవత్సర కాలం పాలనలో వారికి నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మరిన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టాలని, ఈ చంద్రగిరి నియోజకవర్గాన్ని సర్వతోముఖాభివృద్ధిగా చేసి చరిత్రలో ఆయన పేరు చిరస్థాయిగా మిగలాలని కోరుకుంటూ, తరువాత మన ఓటేరు గ్రామంలో తాగునీటి సమస్యను చాలా వరకు పరిష్కరింపజేసి ఆయన చొరవతో అధికారులు తీసుకున్న చర్యల వలన నీటి సమస్య చాలా వరకు తీరింది. మరి కొన్ని చోట్ల సమస్యను కూడా తీవ్రతరమైన శీఘ్రంగా పరిష్కరించడానికి కూడా ఆయన ప్రయత్నిస్తున్నారు. అలాగే విద్యుత్ వ్యవస్థను కూడా పటిష్టం చేయడానికి ఎన్నో కార్యక్రమాలు ఆయన చేపట్టారు. నిరంతరాయంగా కరెంటు రావడానికి కూడా కావలసిన ఏర్పాట్లన్నీ చేయిస్తున్నారు సంబంధిత అధికారులతో మాట్లాడి. అలాగే ఈ రోడ్ల సమస్యను కూడా చాలా వరకు పరిష్కరింపజేస్తున్నారు. అలాగే మన గ్రామంలో శానిటైజేషన్, పరిశుభ్రత కార్యక్రమాన్ని కూడా పర్యవేక్షిస్తూ అన్ని విధాలుగా ఓటేరు గ్రామాన్ని అభివృద్ధి పరుస్తూ ముందుకు నడుస్తున్న మన ఎమ్మెల్యే గారు పులివర్తి నాని గారికి హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడి సంవత్సర కాలంలో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేస్తూ, అలాగే సూపర్ 6 కూడా చాలా 20వ తారీఖు అన్నదాత సుఖీభవ అనే వారికి వాళ్ళందరూ కూడా మానిటరీ సపోర్ట్ చేయడానికి వాళ్ళకి అకౌంట్లలో, ఖాతాల్లోకి డబ్బులు జమ చేయడం జరుగుతుంది. అలాగే ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేస్తూ ముందుకు వెళుతున్న మన తెలుగుదేశం కూటమి ప్రభుత్వానికి అన్ని వేళ అందరూ సహాయ సహకారాలు అందిస్తూ, పోలవరం ప్రాజెక్టు కానీ, తర్వాత విశాఖ స్టీల్ కానీ, ఇలాంటివన్నీ కూడా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు సెంట్రల్ గవర్నమెంట్తో అన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేపడుతున్నారు.
అమరావతి
కాబట్టి అందరికీ కూడా మరొకసారి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మా ఎమ్మెల్యే గారు, ప్రియతమ ఎమ్మెల్యే గారు మరిన్ని అభివృద్ధి కార్యక్రమాలు ఈ చంద్రగిరి
ఎన్డీఏ కూటమి వచ్చిన తర్వాత 1 ఇయర్ సంవత్సరంలో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలకి నారా చంద్రబాబు నాయుడు కానీ, లోకేష్ సార్ కానీ, పులివర్తి నాని కానీ, పవన్ కళ్యాణ్ సార్ కానీ ప్రతి ఒక్కరు కూడా పోరాడి పోలవరం ప్రాజెక్టుని పూర్తి స్థాయిలో 2 సంవత్సరాల్లో కంప్లీట్ చేయడంలో ముందుండి నేను నడిపిస్తానని చెప్పేసిన మన యువ నాయకుడు లోకేష్ సార్ కానీ, అదేవిధంగా చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, అదేవిధంగా అమరావతిని అభివృద్ధిలో 2 సంవత్సరాలు పూర్తి చేస్తామని చెప్పిన నారా చంద్రబాబు నాయుడు గారి వాళ్ళిద్దరికీ ప్రత్యేక ధన్యవాదాలు, ఎన్డీఏ కూటమికి ధన్యవాదాలు. అదేవిధంగా మొన్న మొన్న జరిగిన ఎన్డీఏ నరేంద్ర మోడీ గారు చేసిన సింధు ఆపరేషను ఎంతో విధంగా అందరినీ కూడా చాలా సంతోషంగా, చాలా ఆనందాన్ని ఇచ్చి ఆడపిల్లలకి ధైర్యం నింపి మనకున్నాడు నరేంద్ర మోడీ అని చెప్పి ఎన్డీఏ కూటమి తరపున ఎంతోమంది కూడా ఆడబిడ్డలకి అయితేమి, ఉన్న నాయకులు అయితేమి, ఉన్న అందరు ప్రజలు కూడా చాలా సంతోషపడినారు, చాలా ఆనందపడినారు. ఇంతటి ప్రధానమంత్రి మనకి రావడం వల్ల, మన ఎన్డీఏ కూటమిలో నరేంద్ర మోడీ సార్ ఉండడం వల్ల అందరూ కూడా సహకరించి, అదేవిధంగా మనకు పోలవరం ప్రాజెక్టుకి కానీ అమరావతికి కానీ నిధులు ఇస్తూ నరేంద్ర మోడీ గారు నేనున్నాను మీకెందుకు, మీరు ముందుకు పోండి, మీ ఆంధ్రప్రదేశాన్ని ముందుకు తీసుకునే బాధ్యత నాది అని చెప్పిన ధైర్యం ఇచ్చిన ఏకైక నాయకుడు అంటే నరేంద్ర మోడీ గారు.
పేరు పేరున ఆయనకి ధన్యవాదాలు తెలుపుకుంటూ చాలా సంతోషం. అదేవిధంగా పులివర్తి నారాయణ చంద్ర నియోజకవర్గంలో ప్రతి ఒక్కరికి కూడా నేనున్నా, మీకెందుకు, మీకు ఏ పని ఏ కష్టం వచ్చినా ఏ బాధ వచ్చినా నిరంతరం అందుబాటులో అందరికీ ప్రజలు చంద్రగిరి నియోజకవర్గంలో ఉన్న అందరికీ అందుబాటులో ఉండి ప్రతి ఒక్కరికి సమస్యలు తీరుస్తూ ఒకరు అడిగిన ప్రాబ్లం తీరుస్తూ నేనున్నాను మీకు ఎందుకు అని చెప్పేసి ముందుకు పోతున్నా పులివర్తి నారాయణ గారికి, అదేవిధంగా సుధారెడ్డి మేడం గారికి నేనున్న మహిళలకి మీకెందుకు, మీకేసి ఏ కష్టం వచ్చినా ఏ బాధ వచ్చినా మీ అందరికీ లేడీస్గా నేనుండి ప్రతి ఒక్క కార్యక్రమంలో కూడా మేడం గారు 6 మంత్స్కి ఒకసారి ప్రతి ఒక్క నియోజకవర్గంలో ప్రతి ఒక్క చోట మీటింగ్లు పెడుతూ ప్రతి ఒక్క ఆడపిల్లలకి ఆడవాళ్ళకి లేడీస్కి ధైర్యం నింపుతూ ప్రతి ఒక్క కార్యక్రమంలో కంప్లీట్ చేస్తున్న పులివర్తి మేడం గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, అదేవిధంగా వినీల్ గారు యువ నాయకుడు ప్రతి ఒక్కరికి సలహాలు తీసుకుంటూ యూత్ నాయకులకి అందరికీ కూడా ప్రోత్సహిస్తూ మా అందరికి కూడా ధైర్యం ఇస్తూ నేనున్నాను, మీరేమి బాధపడద్దండి, మీరు పంచాయతీలు మీ గ్రామ పంచాయతీ ఓటేరు గ్రామ పంచాయతీకి నీకేమి ఆ రోజు నేను వచ్చిన ఇంటి డోర్ టు డోర్కి వచ్చి మీ ఇంటికి మీకు అడిగిన సమస్యలు తెలుసుకున్నా ప్రతి ఒక్కటి మీకు సమస్య క్లియర్ చేస్తా. తాగునీటితేమి, డ్రైనేజీలు అవుతేమి, రోడ్ల సమస్యలు అవుతేమి, కరెంట్ సమస్యలు అవుతేమి, అదేవిధంగా అన్నిటికన్నా ప్రతి ఒక్కరు కూడా తాగడానికి కానీ ఇంకో విధంగా మెయిన్ ఇంకొకటి ఏమంటే బస్సు చంద్రబాబు నాయుడు గారు ఆగస్టు 15వ తేదీ మహిళలకి ఉచిత బస్సు ఇస్తూ ఎంతో ఆనందాన్ని నింపుతున్న నారా చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి, పవన్ కళ్యాణ్ సార్ గారికి, మా పులివర్తి నారాయణ గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు.
జై తెలుగుదేశం,
జై తెలుగుదేశం, జై నారాయణ, జై చంద్రబాబు నాయుడు.
జై చంద్రబాబు నాయుడు, జై లోకేష్.